Hi hello everyone, నేను తెలుగు టెక్ అప్డేట్స్ నుంచి మీ Prem Kumar. మనం మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ మీకు వస్తుంది. అలాగే నా ప్రతి ఒక్క వీడియో మీరు మిస్ కాకుండా చూడొచ్చు. నేను మీకు ఈరోజు డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే 100 రూపీస్తో ఆన్లైన్లో మీరు ఏం స్టఫ్ షాపింగ్ చేయొచ్చో నేను మీకు ఈరోజు డిస్కస్ చేయబోతున్నాను. నేను సెలెక్ట్ చేసిన టాప్ 4 ప్రోడక్ట్స్ మీతో డిస్కస్ చేయబోతున్నాను. నా లిస్ట్లో ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి Inventis 5 volts 1.2 volt portable flexible USB LED light. మీరు చూసినట్లయితే USB LED light మీకు కనబడుతుంది కదా. దీనికి USB connect చేస్తే మీకు పవర్ సప్లై ప్రొవైడ్ చేస్తే ఇది చాలా బ్రైట్ క్వాలిటీతో మీకు లైటింగ్ వస్తుంది. ఇక్కడ ఇది ల్యాప్టాప్కి కూడా మీరు కనెక్ట్ చేసుకుని నైట్ టైం మీరు వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మీకు కనబడుతుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 79 రూపీస్ కాస్ట్ వస్తుంది, అంటే బిలో 100 రూపీస్. ఇది ఫ్లెక్సిబుల్, మీకు ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు డిఫరెంట్ వేరియంట్స్లో మీకు ఇది ప్రోడక్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ నేను డిస్కస్ చేసే ప్రతి ఒక్క ప్రోడక్ట్ లింక్ నేను నా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఏ ప్రోడక్ట్ కావాలనుకుంటే ఆ ప్రోడక్ట్ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ నా లిస్ట్లో వచ్చేసి సెకండ్ ప్రోడక్ట్ వచ్చేసి దానికి సిమిలర్గా ఉండేది USB fan. దీనికి మీరు వర్క్ చేస్తున్న సమయంలో మీరు ఎక్స్టర్నల్గా ఫ్యాన్ ఏమి యూజ్ చేయకుండా ఇది కూడా ఫ్లెక్సిబులే మీకు. దీన్ని కూడా యూఎస్బికి కనెక్ట్ చేసి మీరు ఫ్యాన్ కింద యూజ్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ కూడా వచ్చేసి మీకు 99 రూపీస్ కాస్ట్ ఉంది దీనికి. దీన్ని కూడా యాజ్ it ఈజ్గా మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఎక్స్టర్నల్ పవర్ సప్లై USB పోర్ట్లో ఇన్సర్ట్ చేసి మీరు దీన్ని వాడుకోవచ్చు. అండ్ నెక్స్ట్ లిస్ట్లో మన లిస్ట్లో ఉన్నది micro USB OTG cable. The micro USB OTG cable main advantage ఏంటంటే దీనికి ఒక USB slot ఇస్తారు, ఇంకొకటి ఫోన్ పిన్, ఛార్జర్ పిన్ టైప్లో పిన్ ఇస్తారు. ఈ పిన్ని మీ ఫోన్ కనెక్ట్ చేసి ఈ USB పోర్ట్కి మీరు మీ పెన్ డ్రైవ్స్ కానీ మీ మొబైల్స్ కానీ ఏదైనా సరే కనెక్ట్ చేసుకుని డేటా ట్రాన్స్ఫర్కి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది డిఫరెంట్ వేరియంట్స్లో కూడా ఇది మీకు దొరుకుతుంది. మీకు ఒక USB flash drive కింద మీరు యూజ్ చేసుకోవడానికి మీ పెన్ డ్రైవ్ని చాలా బాగా ఉపయోగపడుతుంది. USB flash drive మీరు బయటకు సపరేట్గా కొనుక్కోవాలి అంటే అరౌండ్ 700 to 800 rupees pay చేసి మీరు USB flash drive కొనుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా మీ దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ మీరు USB flash drive use చేసుకోవడానికి ఈ OTG cable మీకు ఎంతగానో యూజ్ అవుతుంది. దీని కాస్ట్ కూడా వచ్చేసి 99 రూపీస్.
దీన్ని కూడా లింక్ నా డిస్క్రిప్షన్లో ఇస్తాను. And last but not least, మన లిస్ట్లో ఉన్నది splitter, Supriya Y cable 3.5 mm jack splitter. కొంతమంది మీరు ట్రావెలింగ్లో ఉన్నప్పుడు మీ ఫ్రెండ్స్తో ట్రావెల్ చేసేటప్పుడు మీ దగ్గర ఒక మొబైలే ఉండి రెండు ఇయర్ ఫోన్ సెట్స్ ఉన్నప్పుడు మీ ఫ్రెండ్స్తో సింగిల్ సింగిల్ ఇయర్ ఫోన్స్ use చేసుకుని మీరు వాడుతుంటారు. అలా కాకుండా ఒక్క ఇయర్ ఫోన్ స్లాట్తో 2 సెట్స్ ఆఫ్ ఇయర్ ఫోన్స్ మీరు వాడుకోవాలి అనుకుంటే USB splitter ఇది Y cable jack splitter 3.5 mm jack splitter నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. దీన్ని 3.5 mm జాక్ ఇన్సెట్ చేసి ఇక్కడ 2 సెట్స్ ఆఫ్ ఇయర్ ఫోన్స్ మీరు కనెక్ట్ చేసుకుని సాంగ్స్ అనేవి వినొచ్చు. ఓకే గైస్, ఇవి 4 ప్రోడక్ట్స్ 100 రూపీస్లో లోపులో మీరు తీసుకునే బెస్ట్ ప్రొడక్ట్స్ తీసుకోవచ్చు. ఓకే గాయస్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. This is Prem Kumar signing off. Bye.